నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి మనం చూసుకుందాం. ఇక ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆ అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు మనం చూసుకుందాం. అందులో ఒక గురుకులాలకు సంబంధించి నమస్తే తెలంగాణలో వచ్చింది. ఎందుకంటే ప్రతిరోజు ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నది. ఈ ఫుడ్ పాయిజన్ వల్ల పిల్లలు హాస్పిటల్కు పోతా ఉన్నారు. ఈ మతలబ్ ఏందో ఆలోచన చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎప్పుడైతే ఇది అయితే రాలే, ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక గురుకులంలో ఫుడ్ పాయిజన్ అవుతుంది, పిల్లలు హాస్పిటల్లో పోతా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి.
ఇరవై నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వంద మంది గురుకుల పిల్లలు చనిపోయారు.
ఎందుకు సార్ ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే అక్కడ మీ పిల్లలు లేరేనా?
ఏం రేవంత్ రెడ్డి, నీ గుండె అంత రాతి గుండెనా ఏంది?
ఆ పిల్లలను పట్టించుకోవడానికి మీకు ఇబ్బందులు ఏమన్నా అవుతానే సార్?
ఇంకెంతమంది చచ్చిపోతే నీ గుండె కరుగుతుంది అని నేను అడుగుతా ఉన్నా.
ఎమ్మటే ఆ పిల్లలకు అలాంటి లేకుండా చూడాలి.
వంద మంది పిల్లలు చనిపోయినా నీ గుండె కరగదా?
మామూలుగా ఏంటంటే సిఓఈ అనేటి చాలా గొప్పగా ఉంటది, ఆడ మంచి ఐఐటి ఫౌండేషన్ ఉంటది, మంచి విద్యాబుద్ధులు ఉంటాయి, దీనికంటే కొంచెం మెరుగైన ఉంటుందని చెప్పేసి వ్యవస్థ ఉంటుందని చెప్పేసి చాలా మంది పిల్లలు ఎగ్జాములు రాసి సిఓఈ దాంట్లో పాస్ అయ్యే గురుకులాల్లో జాయిన్ అయ్యారు.
ఈ పిల్లల గురించి నువ్వు పట్టించుకోవా? భావి భారత పౌరులైన ఈ పిల్లల భవిష్యత్తు మీద నీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఇదేనా? మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం నీకు చేత కాదా?
అక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నది సార్. ఆ వాటర్ ప్రాబ్లాన్ని ఎందుకు మీరు ఏర్పాటు చేయలేకపోతారు? పిల్లలు ఎప్పుడు పోయి బాత్రూమ్ పోవాలన్నా కూడా నీళ్లు లేని సందర్భంలో ఉంటాయి. ఎందుకంటే రెండు మూడు గంటలు వదులుతాండ్రు, తర్వాత పిల్లలు, ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో ఐదారు వందల మంది పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకు సరిపడా నీళ్ళు ఇవ్వకపోతే మనం ఏం చేస్తానంటే ఇది కూడా ఆలోచన. ఎందుకంటే మీ పిల్లలు లేరానైనా అన్నోళ్ళంతా బడుగు బలహీన ఎస్సీ సామాజిక వర్గాలకు చెందిన పిల్లలు అని చెప్పేసి మనం పట్టించుకుంటలేరా అని చెప్పేసి తల్లిదండ్రులు ఆలోచన దానిపైన. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ రోజు రాష్ట్రానికి పెద్ద కొడుకు, పెద్దన్న, అందరికి న్యాయం చేస్తారని చెప్పేసి అంటారు. ముఖ్యమంత్రి పైన భరోసా కూడా ఉన్నది సార్. కానీ అక్కడ జరిగేటువంటి వాటిని ఎందుకు జరుగుతుందో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నిన్న మీరు ఒక విషయాన్ని కూడా మాట్లాడుతూ ఉన్నారు, మంత్రులు కూడా చెప్తా ఉన్నారు, ప్రతిరోజు స్వయంగా నేనే పరిశీలన చేస్తారని చెప్పేసి వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పేసి అనుకోండి. ఎందుకంటే ఆ మంత్రి పైన ప్రజలకు నమ్మకం ఉన్నది, ఆ సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తి కాబట్టి నమ్మకం ఉన్నది. కాబట్టి సార్ మీరు కూడా మీ దృష్టికి వచ్చిందో రాలేదో దానిపైన ఒకసారి మీరు శ్రద్ధ చూపండి సార్. ఆ పిల్లలు ఇబ్బందులకు గురవుతారు, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, అసలు అక్కడ ఏం జరుగుతుందో పట్టించుకోవడానికి లేదు. ఆ ఆ సొసైటీలో మాత్రం చాలా ఇబ్బందులు గురవుతున్నాయి. గురుకుల సొసైటీ, ఆ సాంఘిక సంక్షేమానికి సంబంధించిన సొసైటీలో విపరీతంగా ఇబ్బందులు పడుతా ఉన్నారు. వాళ్ళపైన ఒకసారి శ్రద్ధ చూపాలని చెప్పేసి TRnijam నుంచి తల్లిదండ్రుల పక్షాన్ని అడుగుతాను సార్. ఎందుకంటే ఈ రోజు మిమ్మల్ని నమ్మే పిల్లలు అక్కడ పంపిస్తా ఉన్నారు. మరి మీరు వాళ్ళు ఖచ్చితంగా ఎందుకంటే ఈ రోజు ఎక్కడ చూసినా కూడా రాజకీయాలే కనపడతా ఉన్నాయి. పొద్దుగాల లేస్తే ఆ పార్టీని ఈ పార్టీ తిట్టుకుంటాడు, ఈ పార్టీ ఆ పార్టీని తిట్టుకుంటాడు, ఆ పార్టీ ఈ పార్టీని తిడుతా ఉన్నాడు, మా పార్టీకి వెళ్తే మా పార్టీకి వెళ్తే అని చెప్పేసి అంటారు. ఇవి అంతా ప్రజలంతా కలిసి మేము ఈ పార్టీల వాళ్ళకే ఓట్లు వేసిండ్రు, వాళ్ళేమో మా బిడ్డలను బాగు చేయండి అంటే మీరు మీరు తిట్టుకోవడానికే మీ టైం కేటాయిస్తా ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి దీనిపైన క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని చెప్పేసి TRnijam నుంచి చిన్న విన్నపాన్ని మీకు రెండు చేతులు ఎత్తి జోడించి అడుగుతాను సార్. ఎందుకంటే ఈ రోజు ఆ పిల్లల బాధలు తీర్చే వ్యక్తులు ఎవరు సార్?
మీరే కదా. ఖచ్చితంగా వారి పైన శ్రద్ధ చూపాలని చెప్పేసి TRnijam నుంచి మళ్ళొక్కసారి మిమ్మల్ని అడుగుతాను. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళంతా ఎస్సీ సామాజిక వర్గాలు, బీసీ సామాజిక వర్గాలు, మైనార్టీ సామాజిక వర్గాలు, ఎస్టీ సామాజిక వర్గాల పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ భరోసా మీది కాబట్టి ఆ ఫుడ్ పాయిజన్ జరగకుండా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీ వివిధ పేపర్లలో మాట్లాడే నాయకులంతా వేరే వేరే పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పోయి నిలదీయాలి. ఏందా ఇక్కడ ఏమేం పెడతా ఉన్నారు, ఆ ఫుడ్ పాయిజన్ ఎందుకు అవుతా ఉన్నది అంటే ప్రతి ఒక్కరు ప్రభుత్వాన్ని బదనాం చేయకుండా ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. కానీ సేమ్ టైం ప్రతిపక్షం ఉన్న వాళ్ళు కూడా అక్కడ పోయి లేవనెత్తాలి. ఏంటంటే భయం ఉండాలి కదా. మీరు ఏదో పేపర్ ప్రభుత్వం పట్టించుకుంటలేదంటే సరికాదు, మీకు కూడా బాధ్యత ఉన్నది కదా. మీరు కూడా అక్కడ పోయి, ఎందుకంటే రేపు పొద్దుగాల మాకు ఓట్లు వేయండి, మొత్తం మన టీఆర్ఎస్ పార్టీకి వెళ్దాం, బీఆర్ఎస్ పార్టీకి వెళ్దాం, బీజేపీ పార్టీకి వెళ్దాం అని చెప్పేసి పెద్ద ఆర్భాటాల కొద్ది పోతా ఉన్నారు కదా. మరి ఆ పిల్లలంతా మీరంతా పోయి ఏందా ఇక్కడ మీ సంబంధం ఏంది, మీ కథ ఏంది, ఈ పిల్లలకి ఇంత ఫుడ్ పాయిజన్ ఎందుకు జరుగుతుందని చెప్పేసి మీరు నిలదీయాల్సిన పని మీ పైన లేదా సార్? ప్రతిపక్ష నాయకులారా మీరు ఆలోచన చేయండి. ఇది ఖచ్చితంగా మీరు వారధిగానే పనిచేయాలి, ఆ పిల్లలకు న్యాయం జరగాలి. ఎందుకంటే ఈరోజు విద్యా వైద్యం అనేది కంపల్సరీ అవసరం. ఇది ఎందుకంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అని ఆలోచన చేయాలి. ఈ రోజు విశారదన్ మహారాజు డిఎస్పి పార్టీ నుంచి విశారదన్ మహారాజు కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్టుగా హాస్పిటల్ను సందర్శించుకుంటా ఈ అంతా ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలు మాత్రమే హాస్పిటల్ పోతానాయి, వాళ్ళకు న్యాయం జరగాలి, వేల కోట్లు ఖర్చు పెడతానా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఆడ ఏం జరుగుతుంది చూడండి అని చెప్పేసి కళ్ళ కట్టినట్టు కనబడతాం సార్. ఈ రోజు ప్రజల కోసం ప్రతిపక్షంగా పనిచేస్తానంటే విశారదన్ మహారాజును మనం ఒప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు గురుకులాలలో కూడా మాకు గిన్ని కెలరీల ఆ ప్రోటీన్ ఉన్న ఆహారం కావాలి, గింత నెయ్యి పెట్టాలి, గిన్ని కోడిగుడ్లు వేయాలి, ఇది పెట్టడం వల్ల పిల్లలకు పౌష్టికాహారం అందుతుంది, అందడం వల్ల పిల్లలు ఆరోగ్యవంతులు అవుతారు. రేపు చిన్నపిల్లలు మా ఆడపిల్లలు రేపు పొద్దుగాల వాళ్ళకి సరైన ప్రోటీన్స్ లేకపోవడం వల్ల పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఇబ్బందులు గురవుతారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇంత ప్రోటీన్ ఇవ్వాలి, ఇంత ప్రోటీన్ ఉన్న ఆహారం ఇవ్వాలి, ఇంత వెన్న శాతం ఇవ్వాలి. వెన్న శాతం ఇస్తే ఆ మైండ్కు పనిచేస్తుంది కాబట్టి వాళ్ళు ఆ మంచి మంచి ఉత్సాహంగా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళు చెప్పిన అన్ని వాళ్ళకు అనుకూలంగా తీసుకోగలుగుతారు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే ఈ రోజు ఆయన ప్రతిపక్ష పాత్ర మంచి బ్రహ్మాండంగా పోషిస్తా ఉన్నాడు. ఆ బిడ్డల కోసం ఆయన తన కుటుంబాన్ని పక్కకు పెట్టి మొత్తము రాష్ట్రం మొత్తము కా కాలినడకన పాదయాత్ర చేస్తా ఉన్నాడు. ఇది ఆ విధంగా మీ ప్రతి మీరు ఉన్న వాళ్ళంతా పనిచేయాలి. మా పార్టీలో ఓట్లేండి, మా పార్టీలో ఓట్లేండి అని అంటారు తప్ప ఆ బిడ్డలకు ఇది కావాలి, ఈ బిడ్డలకి ఇది అందియాలి, ఈ బిడ్డలకి ఇంత గిన్ని కెలరీలు పెడితే ఇది వస్తుంది, గిన్ని గుడ్లు పెట్టాలి, మాంసం వారానికి గిన్ని సార్లు గిన్ని మాంసం పెట్టాలి, గిన్ని చికెన్ పెట్టాలి, ఇంత పెట్టాలి వాళ్ళని అడుగుతారా సార్ విశారదన్ మహారాజ్ తప్ప? ఎందుకంటే ఆ బిడ్డలకు ఆ సామాజిక వర్గం నుంచి వచ్చిండు కాబట్టి ఆ బిడ్డల మీద ఉన్నటువంటి ప్రేమ, విద్య మీద ఆయనకు ఉన్నటువంటి, ఎందుకంటే ఈ రోజు అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల ద్వారానే ప్రతి ఒక్కరికి విద్య అందుతా ఉన్నది. ఇప్పుడు అంబేద్కర్ ఇచ్చిన అంబేద్కర్ ఏం చెప్పిన, రాజ్యంలో ప్రతి పుట్టిన వ్యక్తికి సమాన వాటా ఉండాలి. సమాన వాటా ఉండాలంటే నీ బిడ్డలకైతే ఏ విధంగా అయితే అన్నం అందుతా ఉన్నదో ఈ బిడ్డలకు కూడా ఆ విధంగా అన్నాన్ని అందియాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఆ పిల్లల ఆ పేద పిల్లల తరపున TRnijam నుంచి మీకు రెండు చేతులు ఇచ్చి అడుగుతున్నాం సార్, వాళ్ళకు సక్రమమైన ప్రోటీన్ ఉన్నటువంటి ఆహారం అందియాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని ఒక విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తాను సార్. ఇంకోటి, సభలో సింధూర్ ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్ లో కొనసాగిన రభస, పాక్ కాలబేరానికి వచ్చినందుకు ఆపరేషన్ ఆపేశామన్న రాజ్నాథ్ సింగ్. పార్లమెంట్ లో ఉభయ సభలలో కాంగ్రెస్ బీజేపీ మధ్యలో అసలు ఎందుకు ఆపిరే ఆపరేషన్ సింధూర్ను ఎందుకు ఆపిరా, మరి అంత పెద్ద జరుగుతూ ఉన్నది కదా అని చెప్పిన సందర్భంలో దానికి సంబంధించి రక్షణ శాఖ మంత్రి వాళ్ళకి ఆల్రెడీ కాలబేరానికి వచ్చిండ్రు. కాలబేరం రావడం వల్ల యుద్ధాన్ని ఆపేసినాం, ఆడున్నటువంటి వాటి వాటి మట్టి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, మళ్ళీ వాళ్ళు తోక జాడిస్తే వాళ్ళని తోక కోసేయడానికి మేము సిద్ధమవుతాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు. పాక్ మళ్ళీ మాతో జోడిస్తే మళ్ళీ సింధూరు మొదలవుతుంది రక్షణ మంత్రి ప్రభుత్వ వివరణ తప్పుపడుతూ విపక్షాల నినాదాలు, కాంగ్రెస్ పై విరుచుకుపడిన హోం మంత్రి అమిత్ షా, ప్రశ్నల వర్షం కురిపించిన కాంగ్రెస్, బీహార్ లో ఓటర్ల జాబితా సవరణపై చర్చ, చివరి రాజ్యసభలో పట్టుబడిన విపక్ష సభ్యులు, పార్లమెంటు మకర ద్వారం ముందు ఆందోళన. ఆపరేషన్ సింధూర్ పహల్గాం ఉద్ఘాటనపై ప్రభుత్వం వివరణ ఇచ్చే ప్రయత్నం, దానికి అడ్డుపడిన అడుగడుగున అడ్డుపడుతున్న విపక్షాలు నినాదాలు. సోమవారం పార్లమెంటు ఉభయ సభలు అట్లుడికిన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి జయశంకర్ లోకసభలో ప్రభుత్వ వాదన బలంగా వినిపించారు. రాజ్నాథ్ ప్రసంగాన్ని విపక్షాలు అడ్డుకోవడంతో కేంద్ర మంత్రి అమిత్ షా జోక్యం చేసుకుని అగ్రవేశంలో ఒకవైపు ఆపరేషన్ సింధూర్పై చర్చ జరుగుతుంటే బీహార్లో ఓట్ల జాబితా సవరణ సవరణపై చర్చ జరపని విపక్షాలు సభ్యులు రాజ్యసభలో పట్టుబడ్డారు. ఇది వాస్తవానికి అయితే నిజం కదనే. ఇప్పుడు చట్టసభలో ఒక దాని మీద చర్చ వచ్చినప్పుడు దానిపైన మీ వాదన వినిపించాలి, కానీ మేమే గెలవాలి మేమే గెలవాలనే సందర్భాలలో చర్చను పక్కదారి పట్టించిన. ఎందుకంటే ఈ రోజు కోట్ల రూపాయలు మీ సభలు నిర్వహించడానికే పోతా ఉన్నది. నిజంగా ప్రజల సమస్యను తీర్చాలి. తప్పుంటే ఏ మీరు చేసేది తప్ప, ఇది ఏం చేసేదని అడగాలి. మళ్ళీ ఏమంటే ఇంకో దాంట్లో పోయేది, మళ్ళీ దానికి ఒక టైం పెట్టుకోండి, అది కూడా చేసుకోండి. ఎందుకంటే ప్రజల తప్పుదో పట్టివద్దు, అది ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి ప్రభుత్వాన్ని అక్కడ ఉన్నటువంటి దాన్ని తెలియజేస్తాను. ఇంకోటి, B C bill Congress Congress hands up, ఇది డోకా గ్యారంటీ అని చెప్పేసి ఇది ఇచ్చిండ్రు. వాస్తవానికి ఏంది మరి ఇది ఇదైతే గొప్పగా చెప్పుకోవాల్సిన సందర్భం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు మేలు జరుగుతుంది అని చెప్పి చెప్పిండ్రు. అందులో భాగంగానే ప్రజలకు ఇచ్చిన హామీలను ఆ ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల ఇరవై నెలల కాలంలో మాక్సిమం ఫుల్ఫిల్ చేస్తా ఉండేది కంటికి కనపడతా ఉన్నది. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాడు. ఏంటంటే ఉచిత బస్సు అన్నాడు, అది నడుస్తూ ఉన్నది. ఆ సబ్సిడీ గ్యాస్ అన్నారు, అది కూడా నడుస్తూ ఉన్నది. ఆ ప్లస్ ఇదేమి ఉద్యోగాలను ఉద్యోగాలు కూడా కొంత వేరకి ఇచ్చిన తర్వాత నిరుద్యోగులు ఉన్నారు. ఆ సమస్యలు వాళ్ళు కూడా కొట్లాడతారు. ప్రభుత్వం వాటిపైన న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఈ రోజు ప్రజలకు వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన అవసరం ఉన్నది, నెరవేర్చాలి. ఇంకోటి ఎస్సీల వర్గీకరణ కూడా చేయగలిగిండు, కులగణన కూడా చేయగలిగిండు. అట్లాగే forty percent forty two percent బీసీల కోట ఉండాలని చెప్పేసి ఇది వాస్తవానికి అక్కడ చట్టసభలు అమలు చేసి ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర ఉన్నది, అదే కేంద్రం దగ్గర ఉన్నది కాబట్టి అందరం కలిసి పోరాడదాం, చేతులు ఎత్తేసడం కాదు కదా, అన్ని పార్టీల నాయకులు కలిసి పోదామని చెప్పేసి అంటా ఉన్నారు. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ప్రజ అంత అన్ని పార్టీలకు ప్రజల పైన ప్రేమే ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు. మమ్మల్ని గెలిపిరే అవినీతి చేస్తారు వాళ్ళని వాళ్ళు అంటారు, మమ్మల్ని గెలిపిరే అవినీతి వీళ్ళు అన్నారు. బీజేపీలో ఎంతమంది ఉన్నారన్నా? ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, ముప్పై రెండు మంది దాకా వాళ్ళు, ముప్పై ముప్పై రెండు మంది వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళంతా కలిసి ఢిల్లీ పోయి ఏందా మేము అంతా ఒకదాటి మీదనే ఉన్నాం, మా రాష్ట్రానికి రావాల్సిన హక్కు ఇది, ఎందుకు ఇస్తలేరని చెప్పేసి కొట్లాడాలి కదా. ఇది రాష్ట్రపతి దగ్గర ఉన్నదని చెప్పేసి అంటారు, మీరే అంటారు, మరి దీన్ని అమలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది కదా. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ హక్కు మనది హక్కు కాబట్టి సాధించుకోవడానికి మాకు అన్ని పార్టీల వాళ్ళు ఏకతాటిపైకి వచ్చి, ఏ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా, బీఆర్ఎస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, ఆ రోజు అందరు ఏకతాటిపైకి వస్తేనే రాష్ట్రాన్ని సిద్ధించుకున్నాం. ఇప్పుడు ఇచ్చేటువంటి అమలు చేసే హక్కును కూడా కేంద్ర పరిధిలో ఉన్నది కాబట్టి అన్ని అన్ని పార్టీల నాయకులు ఎందుకు పోవడానికి ఇష్టపడతలేరు? ఖచ్చితంగా ఒకే వేదిక పైకి పోయి మేము ఈ పనులు చేస్తాను, ఈ పనులు మాకు కావాలి, మా రాష్ట్రం హక్కు, మా ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ రావాల్సిన బీసీ రిజర్వేషన్ మాకు కావాలి, మరి బీసీ రిజర్వేషన్ కోసం ఇది ఇది చేస్తాను అని చెప్పేసి ఎందుకు చేయలేకపోతారో ఆలోచన చేయాలి. అంటే ముస్లింల రిజర్వేషన్ అని ఒక ఆయన అంటాడు, లేదు లేదు వీళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి ఆటలాడతారు. ఒక మరి నిజంగా మీకు తెలియాలంటే అందరూ ఒక దగ్గర పోవాలి కదా, అందరూ ఒకరు కూర్చొని మాట్లాడుకోవాలి కదా, మరి ఆలోచన చేయాలి. ఇదో ఇది ఇచ్చిండ్రు నలభై రెండు శాతం కోట బాగా బీజేపీ కొన్నాం, ప్రజా వ్యతిరేకం అధిగమించిన ఢిల్లీలో కోట కోసం అడావుడిన అడావుడి చేయాలని నిర్ణయం. ఐదు ఆరో తేదీలో మంత్రులు ఎంపీలతో ఢిల్లీకి, ఏడున జంతర్ మంతర్ వద్ద ధర్నాకు పిలుపు. ఏకాభిప్రాయంతో ఆమోదించిన మంత్రివర్గం. ఎరువుల కొరత, పునాస కరువు కారణాలతో ప్రభుత్వంపై రైతుల వ్యతిరేకత ఉన్నట్లు చర్చ లేకుండా ఆ ఎన్నికలకు వెళ్తే నష్టమని వాదన ఉన్నది కాబట్టి వాళ్ళు ఢిల్లీకి పోతారని చెప్పేసి పేపర్లో ఇచ్చిండ్రు. మరి నిజమెంత అబద్ధం ఎంత అనేది ప్రజలు అబ్జర్వేషన్ చేస్తారు, ఇది వాళ్ళకే వదిలేద్దాం. ఇంకోటి, రేవంత్ సైనికుడు మీనాక్షి ఫీల్డ్కు, తెలంగాణలో కాంగ్రెస్ ఇన్ఛార్జి పాదయాత్ర, దీని మధ్య మర్మం ఏంటో చెప్పాలని చెప్పేసి అంటారు. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నుంచి ఇక వరద వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ఇట్లా స్టార్ట్ అవుతుందట. ఇక పాదయాత్ర అనేది చేస్తా ఉంటారు. ఇది ఇది రాష్ట్ర చరిత్రలో ఇది మాత్రం మొట్టమొదటి, ఎందుకంటే ఒక ఆ పార్టీ ఇన్ఛార్జ్ పాదయాత్ర చేయడం అనేది ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే పార్టీ వాళ్ళు చేసేటువంటి పార్టీ విషయాలను ఏదైతే ఇచ్చిండ్రో, ఏదైతే అమలు చేస్తారో మీకు ఏ విధంగా భరోసా ఉంటామని చెప్పేసి ఆ సంబంధించిన నటరాజన్ గారు, సంబంధించిన ఇక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పాదయాత్రకు శ్రీకారం చుట్టిరట. ఎందుకంటే వీళ్ళు విడతల వారికి తొందరగా పోవాలి కాబట్టి, ఈ రిజర్వ్ వాళ్ళు కూడా ఈ ఎలక్షన్ కూడా నిర్వహించాలన్నారు కాబట్టి వీళ్ళు చేసుకోవడానికి వాళ్ళు పాదయాత్ర కూడా చేస్తారట. ఇదైతే దేశ చరిత్రలో గొప్ప. ఇందులో మాత్రం ఏమని ఇచ్చిందంటే రేవంత్ సైనికుడు మీనాక్షి ఫీల్డ్కు ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరు వరకు రాష్ట్ర ఇన్ఛార్జి పాదయాత్ర. ఏ రాష్ట్రంలో లేని విధంగా కొత్త వరుడికి మీనాక్షి శ్రీకారం. ఆరు జిల్లాలో ఆరు నియోజకవర్గాల్లో కొనసాగనున్న కాలినడక. ఇన్ఛార్జి దిగిందంటే రాష్ట్ర నాయకుల పని అయిపోయినట్లే అని చెప్పేసి ఆ ఇక్కడ అనుకుంటారని చెప్పేసి ఇక్కడ ఇచ్చిండ్రు. అది ఏం జరుగుతుందో పార్టీకి వాళ్ళకి ఎరక, మనకు తెలియదు, వాళ్ళు ఉంటారా పోతారా అనే కాదు. కానీ ఆ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు, ఆ పార్టీ న్యాయం చేయకపోతే దాన్ని ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. ఈ రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడా, ఇంకో వాళ్ళకి వేరే వ్యక్తి ముఖ్యమంత్రి ఉంటాడా? కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా పని లేదు, కానీ ప్రజలకు ఇచ్చిన హక్కులను అమలు చేయాలి. దాని మీద కదా మీరు చేయాల్సిన చర్చ. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రేవంత్ రెడ్డి గెలుచుడు కాదు కదా. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిర్రు, చేకూర్తికి ఓట్లు వేసిర్రు. ఆ చేకూర్తి ఆయనకు ఒక ఆయన ముఖ్యమంత్రి అయిండు. ప్రజలకు ఆ చేకూర్తి పార్టీ ఇచ్చాము, రేవంత్ రెడ్డి ఇచ్చినాడు. ఆ పార్టీ ఒక మేనిఫెస్టో రెడీ చేసింది, ఆ మేనిఫెస్టో రెడీలో మీకు అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి అయినా ప్రజలకు ఒరిగేది ఏం లేదు. ఆ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేయాలి ప్రజల పక్షాన అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను, ప్రజలకు గదే తెలియజేస్తాను. ఇక వాళ్ళ పని అయిపోయిందా వీళ్ళ పని అయిపోయిందా అనేది వాళ్ళ పార్టీ చూసుకుంటారు, మనకేం పని, అవసరం లేదు కదా. ఇక ఇదంతా ఏంటంటే వీళ్ళ మా ప్రజలను, మా ఎస్సీ ఎస్టీ బీసీల ప్రజలంతా వాళ్ళ మైండ్ను వాచ్ చేసి ఈ ముఖ్యమంత్రి అవుతాడా, ఈ ఈ సమస్యలను బయటికి వదిలిపెట్టాలి. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు, బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు, ఈ పార్టీ వాళ్ళు ఏం చేసిర్రు పక్కకు పెట్టాలి. ఇప్పుడు చర్చ ఎక్కడ జరగాలి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారా లేకపోతే వీళ్ళ పని అయిపోయింది నిజమేనా? అయితే అంటే చర్చలన్నీ పక్కకు పోవాలి కాబట్టి కొత్త రాగాన్ని ఎత్తుకుంటారు. ఎవరైతే మాకేందే, ప్రజల హక్కులను ప్రజలకు ఇచ్చినటువంటి ఆమె అమలు చేయాలి. అమలు చేయాలో మీ మీ పార్టీ ఏందో చెప్పాలి, కానీ ముఖ్యమంత్రి ఎవరుంటే మాకేందా, ఇది కాదు కదా ప్రజలకు కావాల్సింది. ఇది ప్రజల పక్షాన ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతాను. ఇంకోటి, చికాగో చికాగో చికాగోతో సీఎం లాలుచి, యాభై ఆరు మంది చనిపోతే కంపెనీపై కేసు లేదు, కోటి పరవాన ఊసేలేదు. ఇది ఈ మతలబ్ ఏంది సార్ అసలు? ఎమ్మటే మనిషి కోటి రూపాయల పరిహారం ఇస్తామని చెప్పేసి అన్నారు, మరి దాని మీద కేసు పెట్టకుండా ఈ మతలబ్ ఏందో చెప్పాలి. ప్రజలు ఇక మర్చిపోతారా? ఇక ప్రజలు ఇక మర్చిపోయారు, దీంతో ఏం కదా మరి ఆ కుటుంబాలకు ఎవరు భరోసా, ఎవరు ఆదుకుంటారు, ఏం కథ, ఇది చెప్పాలని చెప్పేసి అంటారో చూద్దాం. యాభై నాలుగు మంది చనిపోతే కంపెనీపై కేసు లేదు, కోటి పరిహారం ఊసేలేదు. ఎల్ఎల్బిసి చిగాచి పేలుడు ఘటనలో రేవంత్ సర్కార్ బాధ్యత రాహిత్యం. వలస కార్మికులతో కేసీఆర్ హయాంలో కడుపు కొట్టని కడుపు కట్టుకొని కాపాడుకున్న రేవంత్ మాత్రం వారి మృతదేహాలను అట్ట డబ్బాలతో పంపి అవమానించిన, పరిహారం ఇవ్వకుంటే పెద్ద ఎత్తున పోరు, చికాగో బాధులకు నిరసనతో హరీష్ రావు. వాస్తవానికి ఇది కరెక్టే కదా. ఆ కుటుంబాలకు ఇస్తాన్న పరిహారం ఏమైనట్టు, వాళ్ళపైన చర్యలు ఎందుకు లేవు, ఆడు ఎట్లా చచ్చిపోయిండ్రు, ఏం వాళ్ళకు చర్యలు ఎందుకు లేవు, ఈ పైసలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు నడుస్తుంది? ఇది ఆలోచన చేయాలి.
ఇక రవాణా శాఖలో ఛార్జీల మోత, లైసెన్స్ వాహనాలకు రిజిస్ట్రేషన్లు సహా పెరిగే సర్వీస్ ఛార్జీలు, ఫిట్నెస్ ఫిట్నెస్ పర్మిట్ సర్టిఫికెట్లకు కొత్త ధరలు, వాహన యాజమాన్యాలపై పనుభారం పడుతుంది. ఎందుకంటే మరి ఈ ఈ అమలు చేస్తే మాకు ఆ రోజు చెప్తా ఉన్నాడు కదా. ఇక మా ప్రజలు ఆలోచించాలి, ఎవరికి వెళ్తే బాగుంటుంది, ఎట్లా పోతే బాగుంటుంది. ఇప్పుడు ఎవరికైనా కర్రు కాల్చి వాత పెట్టే సందర్భం వచ్చింది. మరి మా ప్రజల పైన ఆధారపడి ఉన్నది, ఏం చేస్తారు ప్రజలైతే పిచ్చోళ్ళైతే కాదు. మరి వాళ్ళ సామాజిక వర్గాల వాళ్ళ యొక్క స్థితిగతుల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళకి వదిలేద్దాం ఏం జరుగుతుంది. ఈరోజు ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా బీసీ సామాజిక వివిధ పార్టీలో ఉన్న బీసీ నాయకులంతా ఏం చేస్తారో ఆలోచన చేసుకోవాలి. ఇది ఇది వార్త. ఇంకోటి ఏమైతుందంటే ఇక ఘోరం ఇది. ఇక బీసీ బిల్లు హ్యాండ్సప్ అని చెప్పేసి అంటే దాని ఒకసారి మనం ఒకసారి ఇక దాని గురించి మనం అక్కడ ఢిల్లీలో ఏడో తారీఖు జంతర్ మంతర్ ఉంటుందట, దానిపైన ఆలోచన చేసుకోవాలి, ఖచ్చితంగా అమలు చేయాలి. ఎందుకంటే అన్ని అన్ని పార్టీల వాళ్ళు పోవాలి. ఆ బీసీలకు న్యాయం ప్రేమ ఉంటే ఖచ్చితంగా మీరు అంతా ఒకతాటి మీదకి పోతారు. ఇప్పుడు ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి మీకు తెలియజేస్తాను.